మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ఆగస్టు నెలలో మీకు వక్రించిన శని భాగ్యంలో ఉన్నాడు, చతుర్థంలో కేతు ఉన్నాడు, దశమంలో రాహు ఉన్నాడు, అలాగే 12వ స్థానంలో గురువు ఉన్నాడు, కుజుడు కూడా 12లో గురువుతో కలిసి ఉన్నాడు. ఇక బుధుడు వక్రించి తృతీయంలో ఉన్నాడు, శుక్రుడు తృతీయంలో ఉన్నాడు. అయితే రవి మాత్రం రెండు ప్లేసుల్లో ఉంటున్నాడు. 17వ తారీఖు వరకు రెండో స్థానంలో, తర్వాత తృతీయ స్థానంలో ఉంటున్నాడు. మొత్తం మీద మిధున రాశి వారికి ఏంటంటే ఇక్కడ గురుడు 12వ స్థానంలో ఉండటం కాస్త ఇబ్బంది అయినప్పటికీ శని వక్రించడం అనేది చాలా మంచి విషయం అని చెప్పాలి. రాహు 10వ స్థానంలో యోగిస్తాడు, అది కూడా మంచి విషయం. రాహువు శని చాలా వరకు అనుకూలంగా ఉన్నారు. ప్రధాన గ్రహాల్లో రాహువు శని అనుకూలంగా ఉన్నారు కాబట్టి కొంచెం కష్టపడితే మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈజీగా అంటే ఏంటంటే ఏదో లక్కను నమ్ముకుని డబ్బులు వచ్చేస్తాయి లేకపోతే ఈజీగా వచ్చేస్తాయి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది. కష్టం చేసుకునే వాళ్ళకి, బాగా కష్టపడే వాళ్ళకి మాత్రం శని రాహువులు ఎప్పుడు కూడా కష్టపెట్టి డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే రాహు అంటే మాయ కదండి, ఆ మాయ వల్ల వస్తాయి అంటే రాహువు ఖచ్చితంగా ఒక ఎగ్జాంపుల్, మిమ్మల్ని దొంగతనం చేయమని కాదు కానీ రాహు అంటే ఏంటంటే కొంతవరకు మనకి ఇలా అలాంటివి అన్నమాట కష్టం. దొంగతనం చేసి డబ్బులు తేవాలంటే ఎంత కష్టం చెప్పండి, ఎన్ని దాటుకుని వెళ్ళాలి. అలా రాహు మంచి చేస్తున్నాడంటే అంత కష్టంగా ఏదైనా సరే కష్టం అనమాట. అంటే కన్నింగ్ అనమాట రాహు. ఆ కన్నింగ్ అంటే ఏంటంటే ఇప్పుడు గ్యాంబ్లింగు, ఈ షేర్ మార్కెట్ వీటిల్లో కూడా ఏదో రాహు బాగున్నాడు కదా అని వెళ్ళి షేర్ మార్కెట్లో పెడితే డబ్బులు రావు, దాని మీద స్టడీ చేయాలంటే రాహు అనుకూలంగా ఉన్నాడంటే షేర్ మార్కెట్ కలిసి వస్తుందని చెప్తాం. అయితే మిధున రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా షేర్ మార్కెట్ కలిసి వస్తుందంటే అలా కాదు కదా. వాళ్ళకి ప్రజెంట్ ఏ దశ నడుస్తుంది, అంతర్దశ నడుస్తుంది. ఎప్పుడు చెప్పుకుంటాం మనం రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని, శుక్రుల్లో శని, రాహులో కేతువు, దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఈ ఎంత మనం అనుకూలంగా ఉందని చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి ఫలితాలు రావని. అలాగే కాబట్టి ఆ దశలు కాకుండా మిగతా దశలు నడిచే వాళ్ళకి తప్పకుండా రాహు అనుకూలత అనేది బాగుంది కాబట్టి బాగా కష్టపడి దాని మీద చక్కగా స్టడీ చేసి ఒక కాన్సన్ట్రేషన్తో, ఒక నిబద్ధతతో కనుక ఏది చేసినప్పటికీ కూడా అలాంటివి అంటే ఏంటంటే షేర్ మార్కెట్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని వక్రం వల్ల ఏంటంటే భాగ్యస్థానంలో శని వక్రం చాలా చాలా మంచిది. ఇది నవంబర్ 11 వరకు ఉంది కాబట్టి మీకు ఏ అయితే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ అన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ అవుతున్నారు, బిఫోర్ నవంబర్లో ఏదన్నా గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్ రాయడం కానీ, లేకపోతే వాటికి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా సరే అవి చాలా వరకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా లక్ అనేది ఉంటుందన్నమాట. ఈజీలీగా అంటే ఏంటంటే కొంచెం డబ్బులు సంపాదించడానికి కొంచెం కష్టపడితే మాత్రం చాలా వరకు కూడా స్పీడ్గా ఆ పనులు అయిపోయి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. శని వక్రీకరించినప్పుడు చాలా వరకు స్పీడ్గా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఫేము, రాజకీయ రంగంలోనూ కాంట్రాక్ట్లు, లేకపోతే ఇద్దరు మనుషుల మధ్య బ్రోకరేజ్ కుదర్చడం, ఇలాంటివన్నీ కూడా విపరీతంగా కలిసి వచ్చే అవకాశం అనేది మిధున రాశి వారికి ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ గురువు అనుకూలంగా లేకపోవడం వల్ల ఏంటంటే గురువు అంటే శుభం అనమాట. కొంతవరకు వివాహాలు మనం అనుకున్న వాళ్ళతో జరగడం అనేది కొంచెం టఫ్గా ఉండడం, కుజుడితో కలిసి ఉండడం వలన అది గురుమంగళ యోగం అయినప్పటికీ కూడా 12వ స్థానంలో పెద్దగా యోగించే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మానసిక సంఘర్షణ ఉంటుంది, కంఫర్ట్నెస్ తగ్గుతుంది. కాబట్టి బాగా ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఉండాలి మిధున రాశి వారికి. ఎంత అసలు ఏంటంటే ఆలోచించే టైం ఉండకూడదు, ఏదో పని చేయాలి, పనున్నా లేకపోయినా ఏదో పని చేయాలి. మగవాళ్ళు అయితే ఇంట్లో పనులు లేకపోతే అన్ని పనులు అనమాట. ఒక విషయం ఏంటంటే డబ్బున్నా లేకపోయినా మిధున రాశి వాళ్ళు మాత్రం అవసరం అయితే తప్ప వేరే వాడిని పిలవకుండా ఇంట్లో పనులు కానీ మీ పనులన్నీ చేసేసుకుంటూ ఉండడం మంచిదన్నమాట. ఎందుకంటే గురుబలం లేనప్పుడు మనం కనుక కంఫర్ట్గా ఉంటే మాత్రం పిచ్చి పిచ్చి ఆలోచనలు, కొంచెం రాహు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రాహు ఏంటంటే ముందు కొడదామా, వేరే వేరే చేద్దామా, ఫోన్లో వేరే వేరే ఇక పక్కదారి పట్టించే పని చేస్తారు. కాబట్టి ఖాళీగా ఉండకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే మిగతా గోచార గ్రహాల్లో బుధుడు వక్రించి ఉండడం వలన, బుద్ధికారకుడైన బుధుడు వక్రించడం వలన తృతీయ స్థానంలో మనం మాట్లాడే మాటలు కంట్రోల్ ఉండవు. మన తమ్ముడేగా, మన స్నేహితుడేగా, లేకపోతే మన అక్క చెల్లెళ్ళే కానీ గబుక్కుని ఏదో ఒకటి అనేయడం, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవ్వడం, ఎప్పుడు అన్నోడు ఇలా అనేసాడు ఏంటని బాధపడడం, ఇలాంటిది ఎక్కువగా ఉంటుంది. బుద్ధికి తృతీయ స్థానం కాబట్టి స్నేహితుల విషయాల్లో, బంధువుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చావు తెలివితే అట్లా అస్సలు పనికొచ్చే అవకాశం ఈ నెలలో ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్లాన్లు వేయడం ఇలాంటి వాటికి కూడా బెడ్స్ కొట్టి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇక ఏంటంటే శుక్రుడు తృతీయంలో ఉన్నప్పుడు ఏంటంటే మనతో ఉండేవాళ్ళు, మనతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళ మీద ఎఫెక్షన్ అనేది కలగడం, వాళ్ళ మీద ఇష్టం పెంచుకోవడం, ఇలాంటివి ఎక్కువగా ఈ మిధున రాశి వారికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలు పక్కన పెట్టి ఇక్కడ తృతీయంలో శుక్రుడు ఖచ్చితంగా యోగిస్తాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్ బిజినెస్లకు సంబంధించి శ్రావణ మాసం అంటే చీరలు, బట్టలు, గోల్డ్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద వాటి వరకు కూడా బాగా కలిసి వస్తాయి కాబట్టి అలాంటి బిజినెస్ వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రుడు అంటే ఎంటర్టైన్మెంట్ బిజినెస్లు అంటే ఏంటంటే మన తిండి నిత్యాహారంగా నిత్యం మనకు అవసరమైనవి కాకుండా మిగతావన్నీ కూడా ఎంటర్టైన్మెంట్కే వస్తాయి అన్నమాట. అవన్నీ కూడా శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి, శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అలాంటి బిజినెస్లన్నీ బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు స్త్రీలు అయితే పురుషులు, పురుషుల మీద స్త్రీ వ్యామోహాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. వాటి కోసం పాకులాడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటి కోసం పాకులాడితే అవి వాటిల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. వాటిని మనం వృత్తి వ్యాపారాల మీద పెడితే మాత్రం ఆ కాన్సన్ట్రేషను అవి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సూర్యుడు 2, 3 స్థానాల్లో ఉన్నాడు. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన స్థానంలో సూర్యుడు ఉన్నాడు కాబట్టి తప్పకుండా వాటిల్లో అన్నింటిలో కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైనా ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నా లేదంటే ఉద్యోగాలకు సంబంధించి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ రవి ఈ 4 స్థానాల సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా అక్టోబర్ వరకు, నవంబర్ వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మిధున రాశి వారికి మొత్తం మీద చాలా చక్కగా ఉంది. అయితే గురుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం చాలా మంచిది. ఎందుకంటే గురుబలం బాగా తక్కువగా ఉంది కాబట్టి ఒకసారి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్ పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి చదువుతాను. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తమ నమామి బృహస్పత్యం.